హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు the best prawns fry, తినే కొద్దీ తినాలనిపించే సూపర్ టేస్ట్ ఉండే రైస్ బిర్యానీలో కూడా చాలా అదిరిపోతుందండి. దీన్ని ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అర కేజీ రొయ్యలు ఒలిసి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఉల్లిపాయలు రెండు సన్నగా తరుక్కున్నవి, అలాగే పచ్చిమిర్చి మధ్యలోకి చీలుకున్నవి నాలుగు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, సాల్ట్ ఇవన్నీ రెడీ చేసుకొని ముందుగా మనం ఒక బాండీ అయితే పెట్టుకొని మనం పచ్చిరొయ్యలు శుభ్రం చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసి ఫ్రాన్స్లో నీరంతా మగ్గడానికి ముందుగా ఇందులో ముక్క అనేది సప్పదనం రాకుండా ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసి ఇవన్నీ సిమ్లో ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకాలండి. ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఈ వాటర్ అంతా ఇంకి నేను చూపిస్తున్న విధంగా ఇలా వస్తే సరిపోతుందండి. ఎయిటీ పర్సెంట్ ఇవైతే ఉడికిపోయినాయి. ఇవి వేరే బౌల్లోకి తీసుకొని అదే బాండీలో రెండు స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ మరిగిన తర్వాత ముందుగా తరుక్కున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి వేయించాలండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ వేగితే ఈ ఫ్రాన్స్కి చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇవి వేగిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ కూడా వేసి మరో రెండు నిమిషాలు అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఇది కూడా మొత్తం బాగా వేగే వరకు అయితే మరో సెకండ్ అయితే వేయించుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న ఫ్రాన్స్ అయితే ఇందులో వేసేద్దాం. ఇవి ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి మనం వేగితే సరిపోతుందండి. మంచిగా వేగితే ముక్క అనేది బాగుంటుంది. తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే మనం ముందుగా కారం కొద్దిగా వేసాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. మీకు స్పైసీ ఎక్కువ కావాల్సితే కొద్దిగా కారం అయితే వేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఈ ఫ్రాన్స్కి పట్టేలాగా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని మరొక్కసారి మొత్తం కలుపుకుంటూ సిమ్లోనే అయితే వేయించుకోండి. ముక్క అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే వస్తుంది. ఇలాగా రెండు నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందాం కలుపుకొని. ఇప్పుడు బాగా మగ్గిపోయిందండి. చూడండి, మూత తీయగానే మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చి నీట్గా ముక్క అంతటికి ఆ మసాలా అయితే పట్టి బాగా వేగింది. ఇప్పుడు లాస్ట్గా పైన కొత్తిమీర అయితే సన్నగా తరుక్కొని ఇలా జిమ్ముకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా చాలా ఈజీగా ఇంట్లో అయితే క్విక్ మనం చేసేయచ్చు.
ముక్క అనేది చాలా మెత్తగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. స్నాక్స్ కింద కూడా పెడితే ఇలాగే తినేస్తారండి, అస్సలు వదిలిపెట్టరు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.